బాత్రూమ్ నీట్గా ఉండడానికి, అలాగే బాత్రూమ్ అనేది బాగా తలతల మెరిసిపోయేలా చేయడానికి చాలా బాగా ఉపయోగపడే ఒక లిక్విడ్ని తయారు చేసుకుందాము. అలాగే టైల్స్ని క్లీన్ చేయడానికి, బాత్రూమ్ టైల్స్ అలాగే బాత్రూమ్ కూడా నీట్గా ఉండడానికి ఈ టిప్ బాగా ఉపయోగపడుతుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక చిన్న గిన్నె తీసుకోవాలి. దీంట్లోకి సర్ఫ్ ఉంటుంది కదా, సర్ఫ్ మీకు నచ్చిన సర్ఫ్ అనమాట. సర్ఫ్ తీసుకోండి, లేదనుకుంటే బ్లీచింగ్ పౌడర్నైనా సరే తీసుకోవచ్చు, మీ ఇష్టం, ఏదైనా సరే తీసుకోండి. మ్యాక్సిమం బ్లీచింగ్ పౌడర్ అయితే ఇంకా మంచిది. నా దగ్గర ప్రజెంట్ బ్లీచింగ్ పౌడర్ లేదని చెప్పేసి నేను సర్ఫ్ అయితే వేస్తున్నాను అనమాట. మీరు దగ్గర అయితే కనుక బ్లీచింగ్ పౌడర్ ఉంటే బ్లీచింగ్ పౌడర్ తీసుకోండి, ఒక స్పూన్ వరకు తీసుకుంటే సరిపోతుంది అనమాట. సర్ఫ్ అయినా సరే మీకు ఏదైనా సరే పర్లేదు అనమాట. ఈ విధంగా సర్ఫ్ని అయితే కనుక నేను ఒక స్పూన్ వరకు తీసుకున్నాను. బ్లీచింగ్ పౌడర్ కూడా తీసుకోవడం వల్ల నీట్గా టైల్స్ క్లీన్ అవ్వడానికి చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తాయి అనమాట. నెక్స్ట్ షాంపూ అనమాట. ఒక షాంపూని యాడ్ చేసుకోండి. ఏ షాంపూ అయినా సరే పర్లేదు, మీ దగ్గర ఉన్న షాంపూని అయితే కనుక యాడ్ చేసుకోవచ్చు. షాంపూ కూడా టైల్స్ నీట్గా క్లీన్ అవ్వడానికి, అలాగే బాత్రూమ్ అనేది తలతల మెరిసిపోవడానికి, మురికి మరకలు ఏమైనా సరే వాటి మొత్తాన్ని పోగొట్టడానికి కూడా మనకి ఈ షాంపూ అనేది నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కాబట్టి ఈ రెండింటిని కలవడం వల్ల ఇంకా మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. తర్వాత రెండింటిని కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. నెక్స్ట్ హార్పిక్ ఉంటుంది కదా, హార్పిక్ తీసుకొని ఒక 2 స్పూన్ల వరకు వేసుకోవాలన్నమాట. హార్పిక్ కూడా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక గోడలకు ఉన్న మురికి, టైల్స్కు ఉన్న మురికి, తర్వాత బాత్రూమ్ మీద ఉన్న మురికి ఈజీగా పోగొట్టడానికి బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి హార్పిక్ని అయితే కనుక తీసుకోవాలి. ఈ విధంగా హార్పిక్ని కలపంగానే మనకి ఇలాగా నురగలాగా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా మనం యాడ్ చేసుకోవాలి. మొత్తం అన్నిటిని కూడా బాగా కలిసేలాగా ఈ విధంగా బాగా కలుపుకోవాలన్నమాట. అలాగే నెక్స్ట్ దీంట్లోకి కొంచెం వాటర్ తీసుకొని వాటర్ పోసేస్తే సరిపోతుంది. కొంచెమే అనమాట, ఎక్కువ వద్దు. ఒక చిన్న టీ గ్లాసుల వరకు వాటర్ని పోసేసి మొత్తం కలిపేసేయాలన్నమాట. ఇలా తయారు చేసుకున్న దాంట్లో నీళ్ళేమి కలుపుకోకుండా బాత్రూమ్ మీద పోసేసి చక్కగా రుద్దేసి ఒక 10 నిమిషాలు, ఆ తర్వాత వదిలేసి తర్వాత మంచి వాటర్తో క్లీన్ చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. చాలా చాలా వైట్గా రావడానికి, తలతల మెరిసిపోవడానికి చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక ఈ లిక్విడ్ బాగా పనిచేస్తుంది. మనం ఇందులో యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా నిజంగా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అన్నమాట. కాబట్టి ఈ విధంగా మొత్తం యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఓకే అండి, చాలా సింపుల్గా ఉంది కాబట్టి ఈ టిప్ని అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా ఉంది ఏంటి అనేది. టైల్స్ మీద కూడా గోడల మీద కూడా ట్రై చేసి చూడండి, చాలా తెల్లగా వస్తాయి అన్నమాట. రుద్దాల్సిన పని ఉండదు, చాలా మీరు చాలా పని తక్కువ అవుతుంది అనమాట.
శ్రమ కానీ ఏమి కూడా వేస్ట్ అవ్వకుండా ఉండడానికి కూడా ఈ టిప్ అనేది నిజంగా చాలా చాలా ఎఫెక్టివ్గా అయితే కనుక పనిచేస్తుంది అనమాట. ఈ లిక్విడ్ని ఎందులో అయినా సరే స్టోర్ కూడా చేసుకోవచ్చు కావాలని అనుకుంటే, చాలా మంచిగా రిజల్ట్ అనేది ఉంటుంది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.